మీనాని అందరూ పొగుడుతూ ఉంటే ప్రభావతి చూసి అస్సలు తట్టుకోలేకపోతుంది. ఈ మీర్జాపూర్ యువరానికి ఇన్ని ప్రశంసలా అన్నట్టు కామాక్షికి ఫోన్ చేస్తుంది తన బాధనంతా వెళ్ళబుచ్చుకోవడం కోసం. అయితే కామాక్షికి ప్రభావతి బాధపడుతుంటే చాలా సంతోషం. ఏ రకంగా అయినా ప్రభావతి ఏడుస్తూ ఉంటే చూసి తట్టుకో ఆనందించాలి అన్నట్టు ఉంటుంది కామాక్షి. అయితే ఓవైపు బాలు స్నానానికని వెళ్తూ ఉంటాడు. అందులో షీలా డార్లింగ్ కూడా చెప్పుంటుంది కదా మీనాకి వేడి నీళ్ళు పెట్టేసి రాపో అన్నట్టు. ఇక మీనా ఏమో వేడి నీళ్ళు పెట్టుంటుంది. బాలు చూసుకోకుండా లోపలికి వెళ్ళిపోతాడు. ఒకరినొకరు చూసుకొని గట్టిగా కెవ్వమంటూ అరిచేస్తారు. ఇక మీనాను చూస్తూ బాలు భయపడుతున్నట్టు యాక్టింగ్ చేస్తూ ఉంటాడు. అదేంట్రా అలా వణికిపోతున్నావు, నీ భార్యే కదా అన్నట్టు మాట్లాడుతూ ఉంటుంది షీలా డార్లింగ్. ఒసేయ్, నా వెనకలు ఎన్ని కుట్రలు చేస్తున్నావే నువ్వు, నా జీవితంలో నిప్పులు పోసేసావు, ఇప్పుడు మళ్ళీ ఏంటి ఇంకొకసారి వేడి నీళ్ళు పోద్దాం అనుకుంటున్నావా అన్నట్టు మాట్లాడుతూ ఉంటాడనమాట. వేడి నీళ్ళు కాదు నిప్పులు కాదు, ఇది భార్యాభర్తల అనుబంధం, నీకు పోను పోను తెలుస్తుందిలే అని అయితే చెప్పి ఇక మీనానైతే బయటకు రమ్మని చెప్పి బాలునైతే స్నానానికి పంపిస్తుంది. ఓవైపు సత్యం వచ్చి ప్రభావతితో పిల్లలిద్దరినీ బయటికి పంపించాలనుకుంటున్నాను అని అయితే చెప్పడంతో ప్రభావతి ఏమనుకుంటుంది, వాళ్ళిద్దరు శాశ్వతంగా ఇంట్లోంచి బయటికి పంపించి వేరే కాపురం పెట్టిస్తారేమో అన్నట్టు అనుకుంటుంది. కానీ సత్యం ఉద్దేశం ఏంటి అంటే ఎక్కడికైనా హనీమూన్ అన్నట్టు విహారయాత్ర అన్నట్టు ఆ ఉద్దేశంతో చెప్తే ప్రభావతి చాలా సంతోషపడిపోతుంది. అమ్మయ్య, ఆ ఇద్దరు మొహాలు ఇంట్లో చూడకుండా ఉండేలా ఉండొచ్చు, ఇట్లయినా వాళ్ళ పీడ నాకు విరగడవుతుంది అన్నట్టు అనుకుంటూ ఉంటుంది. అసలు నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు ప్రభావతి అన్నట్టు సత్యం చెప్తూ ఉంటే మీరేం మాట్లాడాలనుకుంటున్నారు అది చెప్పండి అని అయితే విహారయాత్రకు అన్నట్టు చెప్తే ఇంకా కోపడుతుంది అనమాట. అవును, ఈ ఇల్లు కూడా అమ్మేసి వాళ్ళిద్దరిని హనీమూన్కి ఏ దుబాయ్కో ఏ ఫారెన్కో పంపించండి, అవతల పెళ్ళిడికి వచ్చిన అమ్మాయి గురించి ఆలోచించకుండా ఈ వీళ్ళిద్దరి గురించే అయిపోయింది నీకు లోకం అన్నట్టు చెప్తూ ఉంటుంది. అయితే సత్యం ఇంకా పెళ్ళి అన్న టాపిక్ వచ్చింది కాబట్టి మౌనికకి త్వరగా పెళ్లి చేయాలని అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే మౌనికకి ఒక జాబ్ ఆఫర్ అయితే వస్తుంది. అది కూడా మీనా ఇంట్లో అడుగుపెట్టిన వేళ విశేషం అన్నట్టు సుశీల గారు కూడా చెప్తూ ఉంటారు. కానీ సత్యంకి అమ్మాయిని జాబ్కి పంపించడం ఇష్టం లేదు. అందులో ప్రభావతికి అయితే అసలు ఇష్టం లేదు. నీకు ఫారిన్ సంబంధాలు చూస్తున్నాను, ఫారిన్ వంటకాలు నేర్చుకో, ఫారిన్ వంటకాలు నేర్చుకొని వచ్చిన వాళ్ళకి పెడితే రిచ్గా ఉంటుంది అని తనని జాబ్కి పోనివ్వకుండా చేస్తుంది ప్రభావతి. అయితే మౌనిక మాత్రం చాలా డిసప్పాయింట్ అవుతుంది. మరి అలాంటప్పుడు నన్ను ఎందుకు చదివించారు, నా కాళ్ళ మీద నిలబడాలనుకుంటుంటే నాన్న నాకు ఇప్పుడే పెళ్లి చేసుకోని లేదు నాన్న అంటే మీ అమ్మ మాటే నా మాట అమ్మ అని సత్యం కూడా చెప్పడంతో మౌనిక అలిగి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మౌనిక బాధపడడం చూసి మీనా అలాగే సత్యం ఇద్దరూ బాధపడుతూ ఉంటారు.